మిత్రులందరికీ నమస్కారం. నేను మిస్ సిఎస్. తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఎనిమిదవ తారీఖున ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రానున్నది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏంటి అన్న వివరాలను మీకు గత వీడియోలో తెలియజేయడం అనేది జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ ఈ అంగన్వాడీ పోస్టులకు అంటే టీచర్ పోస్టులకు కానివ్వండి, ఆయా పోస్టులకు కానివ్వండి, దరఖాస్తు చేసుకునే సమయంలో మీ యొక్క దరఖాస్తు రిజెక్ట్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏ ఏ డాక్యుమెంట్స్ను దరఖాస్తుతో పాటు జత చేయవలసి ఉంటుంది, ఏ విధంగా జత చేయాలి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. ఇక ముందుగా మీకు తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ గారు ఈ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ అంగన్వాడీ ఉద్యోగాలలో టోటల్ పోస్టులు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి. ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఆయా పోస్టులు ఉన్నాయి. ఈ ఆయా పోస్టులకు మరియు టీచర్ పోస్టులకు కలిపి విద్యార్హతలను నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విషయం మీకు గత వీడియోలో తెలియజేశాను. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఇక్కడ పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓ ప్రకారము ఈ పోస్టులను భర్తీ చేసినట్లయితే టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్ విద్యార్హతగా నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఆయా పోస్టులకు కూడా ఇంటర్మీడియట్ విద్యార్హతగా నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఇంటర్మీడియట్ చదివిన వారు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓ కొత్త మార్గదర్శకాలను పక్కన పెట్టేసి పాత మార్గదర్శకాల ప్రకారము ఈ ఉద్యోగాలను భర్తీ చేసినట్లయితే అంగన్వాడీ టీచర్ పోస్టులకు టెన్త్ క్వాలిఫికేషన్గా నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఆయా పోస్టులకు సెవెంత్ క్వాలిఫికేషన్గా నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక దరఖాస్తు సమయంలో మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఇక్కడ పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓ ప్రకారము కొత్త మార్గదర్శకాల ప్రకారము ఈ రిక్రూట్మెంట్ జరిగినట్టయితే అంగన్వాడీ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకో చేసుకునేవారైనా కానీ, అంగన్వాడీ ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారైనా కానీ తప్పకుండా ఇంటర్మీడియట్ మార్కుల మెమోను జత చేయవలసి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పోషణ్ అభియాన్ టూ పాయింట్ ఓను పక్కన పెట్టేసి పాత మార్గదర్శకాల ప్రకారము రిక్రూట్మెంట్ జరిగినట్లయితే టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేటువంటి వారు టెన్త్ క్లాస్ మెమోను తప్పకుండా జత చేయాలి. ఆ తర్వాత ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకునేటువంటి వారు సెవెంత్ క్లాస్ మెమోను తప్పకుండా జత చేయాలి. వీటిని జత చేయనట్లయితే మీ దరఖాస్తును పరిగణలోకి తీసుకోవడం అనేది జరగదు, రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక క్వాలిఫికేషన్ తర్వాత ముఖ్యంగా పుట్టిన తేదీ సర్టిఫికెట్ను జత చేయవలసి ఉంటుంది. పుట్టిన తేదీ సర్టిఫికెట్ ఎందుకు జత చేయాలి అంటే, ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. కాబట్టి ఈ వయసును నిర్ధారణ చేసుకోవడానికి మీ యొక్క పుట్టిన తేదీ సర్టిఫికేట్ను తప్పనిసరిగా జత చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారైనా కానీ, టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేటువంటి వారైనా కానీ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను, అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్గా ఎస్ఎస్సి మెమోను పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎస్ఎస్సి మెమోను తప్పకుండా మీరు జత చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత నివాస ధృవీకరణ పత్రం, ఇక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఎందుకు అడుగుతున్నారు అంటే, ఈ పోస్టులను ఏ గ్రామంలో ఖాళీ ఉంటే ఆ గ్రామంలోని మహిళల చేతనే, ఆ గ్రామానికి వచ్చిన కోడళ్ళ చేతనే భర్తీ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందాలి అంటే ఎంఆర్ఓ గారు ఇష్యూ చేసినటువంటి నివాస ధృవీకరణ పత్రము, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక మనకు ఈ పోస్టులన్నీ కూడా రిజర్వేషన్ల ప్రకారము భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ జనరల్ కేటగిరీలో కొన్ని పోస్టులను భర్తీ చేస్తారు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో కొన్ని పోస్టులను భర్తీ చేస్తారు, బీసీ కేటగిరీలో సబ్ కేటగిరీగా బీసీలలో బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఈ విధంగా sub category, B C sub category వారీగా ఈ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీ యొక్క కమ్యూనిటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ను ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉదాహరణకు ఒక గ్రామంలో పోస్టును బీసీలకు కేటాయించారండి, బీసీలలో బీసీఏకు కేటాయించారనుకోండి, బీసీఏకు సంబంధించినటువంటి వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరు బీసీఏ సబ్ కేటగిరీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్ను తప్పకుండా సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఏ పోస్టులను ఏ కేటగిరీ వారికి కేటాయిస్తే ఆ కేటగిరీ వారి వారు ఆ కేటగిరీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్లను తప్పకుండా సబ్మిట్ చేయాలి. ఎస్సీలు అయితే ఎస్సీ కుల ధృవీకరణ పత్రాన్ని, ఎస్టీలు అయితే ఎస్టీ కుల ధృవీకరణ పత్రాన్ని, బీసీలు అయితే బీసీ కుల ధృవీకరణ పత్రాన్ని, ఆ కుల ధృవీకరణ పత్రంలో సబ్ కేటగిరీ కులాన్ని తప్పకుండా మెన్షన్ చేసి ఉండాలి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వారైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను తప్పకుండా మీరు దరఖాస్తు సమయంలో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఎవరైతే వికలాంగులు ఉంటారో వికలాంగులు దరఖాస్తు చేసుకునే సమయంలో ఆ జిల్లా మెడికల్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి సదరం ధృవీకరణ పత్రాన్ని ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వికలాంగులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వాళ్ళను ఈ పోస్టులకు తీసుకోరు. ఎందుకంటే రెండు కాళ్ళు లేనటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వం నిర్ధారించేటువంటి కార్యక్రమాలను చేయలేరు కాబట్టి రెండు కాళ్ళు లేనటువంటి వికలాంగులకు ఈ పోస్టులలో అవకాశం అనేది ఉండదు. అదేవిధంగా టోటల్ బ్లైండ్, మొత్తమే మొత్తం చూపు లేనటువంటి వాళ్ళకు కూడా ఇందులో అవకాశం అనేది ఉండదు. టోటల్గా డెఫ్ అండ్ డమ్ వారికి, మాటలు రాని వారికి, చెవులు వినపడని వారికి ఇందులో అవకాశం అనేది ఉండదు. కేవలం శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళు, అంటే ఇక్కడ బొక్కలకు సంబంధించినటువంటి వైకల్యాన్ని కలిగినటువంటి వాళ్ళు, అది కూడా పూర్తి స్థాయి వైకల్యం కాకుండా ఇక్కడ బెంచ్ మార్క్ డిజబిలిటీ నలభై శాతం నుంచి అరవై శాతం వరకు ఈ అంగన్వాడీ ఉద్యోగానికి సంబంధించినటువంటి విధులు నిర్వర్తించగలిగే వైకల్యం కలిగినటువంటి వారిని మాత్రమే ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ శారీరక వైకల్యం కలిగినటువంటి నలభై శాతం నుండి అరవై శాతం వరకు వైకల్యం కలిగినటువంటి వాళ్ళు, శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఇక్కడ వితంతువులకు ఇందులో ప్రాధాన్యత అనేది ఉంటుంది. వితంతువులు అంటే మీకు తెలుసు కదా, భర్త చనిపోయినటువంటి మహిళలు. ఈ భర్త చనిపోయినటువంటి మహిళలు దరఖాస్తు చేసుకునే సందర్భంలో ఆమె భర్త డెత్ సర్టిఫికేట్ను తప్పకుండా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత అనాథలకు కూడా ఇందులో ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అనాథలు ఉంటారో ఆ అనాథలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ను కూడా వాళ్ళు తప్పకుండా ఈ దరఖాస్తు సమయంలో సమర్పించవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ ఏడు సర్టిఫికేట్లను మ్యాండేటరీగా మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఖచ్చితంగా యాడ్ చేయవలసి ఉంటుంది. మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి మార్కుల షీట్ను తప్పకుండా జత చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను తప్పకుండా జత చేయాలి. నివాస ధృవీకరణ పత్రాన్ని తప్పకుండా జత చేయాలి. కుల ధృవీకరణ పత్రాన్ని తప్పకుండా జత చేయాలి. వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ను తప్పకుండా జత చేయాలి. ఒకవేళ వితంతువులు దరఖాస్తు చేసుకున్నట్లయితే భర్త డెత్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలి. అనాథలు దరఖాస్తు చేసుకునే సందర్భంలో అనాథలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ను జత చేయవలసి ఉంటుంది. ఈ ఏడు సర్టిఫికేట్లను మ్యాండేటరీగా మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో సమర్పించవలసి ఉంటుంది. ఏ విధంగా సమర్పించాలి అంటే ఈ ఏడు సర్టిఫికేట్ల జీరాక్స్లను మీరు తీసి ఆ జీరాక్స్ల పైన గెజిటెడ్ అధికారి చేత ధృవీకరించుకోవాలి. గెజిటెడ్ సంతకాన్ని చేయించాలి. గెజిటెడ్ సంతకం అంటే తెలుసు కదా, గ్రీన్ ఇంక్తోని సంతకం చేసే ఉద్యోగస్తులు ఉంటారు, గ్రూప్ టూ ఉద్యోగస్తులు ఉంటారు. ఉదాహరణకు హై స్కూల్ హెడ్ మాస్టర్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఆఫీసులలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా గ్రీన్ పెన్నును ఉపయోగిస్తారు. ఈ గ్రీన్ పెన్నును ఉపయోగించుకు ఉపయోగించే ఉద్యోగస్తులతోటి వీరిని గెస్టెడ్ ఆఫీసర్ అంటారు. గెస్టెడ్ ఆఫీసర్ చేత ఆ జీరాక్స్ ప్రతులపైన అటెస్టెడ్ చేయించి దరఖాస్తు సమయంలో మీరు జత చేసి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఇప్పుడు చెప్పినటువంటి సర్టిఫికేట్లన్నిటినీ కూడా జీరాక్స్ తీసి గెస్టెడ్ అధికారి చేత సంతకం చేయించి మీరు దరఖాస్తు చేసుకోండి. ఓకే, ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి మనకు వచ్చే వీడియోలో దరఖాస్తు చేసుకున్న తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, ఎవరికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, అంటే ఎవరికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చి రిక్రూట్ చేయడం అనేది జరుగుతుంది అన్న వివరాలను మీకు వచ్చే వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్ అంటే మనకు ఎనిమిదవ తారీఖున ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. అది వస్తుందా రాదా అనేది పక్కన పెడదాం. ఒకవేళ వస్తే గనక ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.